సంగం తహసిల్దార్ కార్యాలయంలో తహసిల్దార్ సోమ్లానాయక్ తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా గిడుగు రామ్మూర్తి పంతులు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సిబ్బందితో కలిసి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తెలుగు భాష కోసం ఆయన చేసిన కృషిని వారు కొనియాడారు. తెలుగు వాడుక భాష ఉద్యమ పితామహుడు ఆయన అని అన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
అందుకోసం వాళ్ళ స్మరించుకున్న దానికి రామూర్తి గారు అంటే రామ్మూర్తి పంతులు గారు అని అనేది చెప్పారే కానీ నువ్వు రాసే లాంగ్వేజ్ ఆయన చెప్తే నువ్వు రాసే ఒక భాష ఉంది అంటే ఇప్పుడు జనానికి చాలా భాషలు చిన్న చిన్న ఈ భాష అందరికీ కామన్గా ఉండేదాన్ని ప్రాచుర్యం చేసి చేయాలంటే మరి ఇంకా.
ఈరోజు మన తహసీల్దార్ గారి కార్యాలయంలో మన మహనీయులు మరి గిడుగు వెంకటరామమూర్తి గారి యొక్క మరి ఒక తెలుగు భాషను కూడా అందరికీ మరి పరిచయం చేస్తూ లేదా తెలుగు భాష యొక్క ప్రాముఖ్యతను దాని యొక్క గొప్పదనాన్ని మరి తెలియజేస్తూ వారు ఒక యుద్ధంలాగా చేసి ఈరోజు మన యొక్క తెలుగు గౌరవాన్ని, తెలుగు భాషను, దాని ఖ్యాతి ప్రాముఖ్యతను కూడా మరి దేశ విదేశాల్లో కూడా మరి విస్తరింప చేస్తూ మరి వాళ్ళు మన యొక్క తెలుగు భాష యొక్క అర్థాన్ని కూడా అందరికీ తెలియజేస్తూ చేసిన మరి మహనీయులైన మన గిడుగు వెంకటరామమూర్తి గారికి మరి ఈరోజు మన కార్యాలయంలో వారి యొక్క గొప్పతనాన్ని కూడా అందరికీ తెలియజేస్తూ ఈరోజు యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.